25లో 75, 75లో 25 అన్నట్టుగా 75 ఏళ్ల వయసులో 25 ఏళ్ల యువకుడుగా, 2025లో 75 ఏళ్ల వయసుతో దార్శనికుడుగా నవేంద్ర నిర్మాణానికి అహర్నిశలు కృషి చేస్తున్న గౌరవనీయులు మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారి జన్మదిన సందర్భంగా మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు ఇక్కడికి విచ్చేయటం, ఆయన సమక్షంలో nri tdp వారు ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేయటం, వీరందరి సారథ్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నవ్యాంధ్ర నిర్మాణ సారథ్యంలో రెండు ముఖ్యమైన పోర్ట్ఫోలియోని నిర్వహిస్తూ బాబు గారితో సాన్నిహిత్యం కలిగి రాష్ట్రాభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న రవీంద్ర గారిని వారి అమూల్యమైన మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారి జన్మదిన కార్యక్రమాన్ని మరి మీ అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు మన ఆంధ్రాలో ఉన్నటువంటి మన కార్యకర్తలతోనో మన నాయకులతోనో జరుపుకుంటాం, కానీ ఫస్ట్ టైం తెలుగుదేశం పార్టీ కోసం అలాగే మన ఆంధ్ర రాష్ట్రం కోసం అహర్నిశలు మరి ఆలోచిస్తున్నటువంటి మీ అందరి సమక్షంలో ఈ బర్త్డే కార్యక్రమాన్ని, chandrababu naidu గారి పుట్టినరోజు కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి బాబు గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఆయన లీడర్షిప్లో పనిచేయడం అనేది మా అదృష్టం. మరి ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావిస్తున్నాను. ఎందుకంటే చాలా నీతిగా నిజాయితీగా మనం ఎలా ముందుకెళ్ళాలి, రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఉన్న అవకాశాల్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎప్పుడు అవకాశాలు ఉన్నప్పుడు పనిచేయడం కాదు, అవకాశాలు లేనప్పుడు అవకాశాలు కల్పించుకుని పనిచేయడం అనేది నిజమైన నాయకత్వం అని చెప్పి chandrababu naidu గారు నిరూపించడం జరిగింది. వారు పదే పదే కూడా అదే విషయాన్ని చెప్తారు. అహర్నిశలు తెలుగు జాతి కోసం, తెలుగువారి కోసం ఇవాళ ప్రపంచంలో జరిగినటువంటి అన్ని సందర్భాలు చూసుకున్నట్టయితే 20 సంవత్సరాల ముందే ఆలోచించి ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి చేయించినటువంటి వ్యక్తి chandrababu naidu గారు. దాంట్లో ఉదాహరణ క్లీన్ అండ్ గ్రీన్ కానీ, అలాగే సేవ్ వాటర్, ఇవన్నీ కూడా 20-25 సంవత్సరాల క్రితం బాబు గారు చేసినటువంటి విషయాలు. అలాగే IT, ఇవాళ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కూడా ఐటీలో మరి ఎంత ముందుకు మన తెలుగు వాళ్ళని తీసుకెళ్ళడానికి అదే ఒక ఉదాహరణ. అదే కాకుండా ఆయన అనేక అవమానాలు కూడా పడ్డారు, అనేక కష్టాలు కూడా పడ్డారు. కానీ ఏ రోజు కూడా ఆయన మొహంలో చిరునవ్వుని కోల్పోలేదు, ధైర్యాన్ని కోల్పోలేదు. ఎందుకంటే 2009లో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఓడిపోయిన మూడో రోజు ఆయన మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి మమ్మల్ని అందరూ కూడా భుజం తట్టారు. 2014లో విజయం సాధించిన తర్వాత ఆయన నాయకత్వంలో పనిచేసినటువంటి విధానం కానీ, అలాగే 14, 19 తర్వాత 19లో మనం ఓడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు అందరినీ కష్టాలు పెట్టారు, మమ్మల్ని అందరూ కూడా జైల్లో పెట్టారు. ఆ టైంలో మా కుటుంబాలకి ఆయన చూపించినటువంటి ఆదరణ, అలాగే ఆయన అరెస్ట్ చేసినప్పుడు నిజంగా మేమైతే చాలా కుంగిపోయాం. కానీ ఆ ఆత్మవిశ్వాసం ఆయనలో లోపల నుంచి, ఎందుకంటే మేమున్న అదే బ్లాక్లో ఆయన ఉన్నారు. ఏదైతే రాజమండ్రిలో నేను 54 రోజులు ఉన్నా, సార్ 53 రోజులు ఉన్నారు. అదే బ్లాక్ నుంచి అందరికీ ఒక డైరెక్షన్ ఇవ్వడం, అక్కడ వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. ఆయన నిత్యం ఆలోచిస్తూనే ఉన్నారు, ఏదో రాసుకుంటూనే ఉన్నారు. మరి అటువంటి నాయకుడు ఇవాళ మీరందరూ కూడా వచ్చి ఆయన గెలుపుకి చేసినటువంటి కృషి ఎన్ఆర్ఐలకి ఎంత చేసినా కూడా రుణం తీరదు. ఎందుకంటే మొన్న ఎలక్షన్స్లో మేము చూసాం, మాకు తెలియకుండా మాకు వచ్చి ప్రచారం చేసి వెళ్ళిపోయారు. ఇవాళ 93% ఇవాళ మ్యాండేట్ వచ్చిందంటే మీ అందరి కృషి కూడా దాంట్లో ఉంది. మనస్ఫూర్తిగా మేము సపోర్ట్ చేయడం, ఇవాళ 164 సీట్లు గెలవంటే మామూలు విషయం కాదు. ప్రపంచంలో ఏ పార్టీకి కూడా రాజకీయ పార్టీకి ఇంత మ్యాండేట్ రాదు. కానీ ఇవాళ ఈ వెంటిలేటర్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుగేసుకుని ముందుకు తీసుకెళ్తున్నాం. విజన్ 2047 ఎవరు ఆలోచించిన కార్యక్రమాలు బాబు గారు ఆలోచించి చెప్తా ఉన్నారు. నదుల అనుసంధానం కానీ, అట్లాగే ఇప్పుడు P4 programme కూడా, దానికి కూడా మీరు కూడా భాగస్వాములు కావాలి. మన గ్రామాల్లో ఇంకా చాలా కుటుంబాలు ఉన్నాయి, అణగారిన కుటుంబాలు ఉన్నాయి. వారికి హ్యాండ్ హోల్డ్ అవ్వడానికి మీ అవకాశాన్ని బట్టి మీరు ప్రయత్నం చేయండి. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా ఆంధ్ర రాష్ట్రం చాలా ఓపెన్గా ఉంది. ఇవాళ ఇండియాలోనే సెకండ్ స్టేట్గా డెవలప్ అవుతున్నటువంటి రాష్ట్రాల్లో మరి మొదటి సంవత్సరం లోపే మరి బాబు గారు తీసుకొచ్చారంటే మరి దాంట్లో కూడా మీరు కూడా భాగస్వాములే. ఎవరన్నా మనవాళ్ళు కూడా అక్కడ ఇన్వెస్ట్ చేసుకున్నా మేము కూడా సపోర్ట్ చేస్తాం. మరి ఇటువంటి చక్కటి కార్యక్రమంలో మరి ఈ అన్ని విషయాలు చెప్పే అవకాశం రావడం, అలాగే బాబు గారు కూడా మరి ఇంకా నిండు నూరేళ్ళు మన రాష్ట్రానికి ఆయన సర్వీస్ కావాలి. దానికి మీ అందరూ కూడా ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు.